అందరికి నమస్తే అందరికీ నమస్తే రాయలసీమ ప్రజలకి అండ్ కడప జిల్లా ప్రజలకి తెలుగు వాళ్ళందరికీ నమస్తే మాది కడప జిల్లా రాయలసీమ సో ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది ఆగస్ట్ సెకండ్న లారీ చాప్టర్ వన్ సినిమా రిలీజ్ అవుతుంది నాది బ్రహ్మంగారి మండ పక్కన చిన్న గ్రామము అమ్మగంపల్లి గ్రామము అక్కడ నుంచి నేను హైదరాబాద్ వెళ్ళి ఒక సినిమా తీశాను లారీ చాప్టర్ వన్ అని ఈ సినిమా ఆగస్ట్ సెకండ్న ఐదు భాషల్లో తెలుగు తమిళ్ కన్నడ హిందీ అండ్ బెంగాలీ లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది చాలా గొప్పగా తీశాను చాలా పెద్దగా తీశాను పెద్ద హీరోలకు ఏమాత్రం తగ్గకుండా అండ్ పెద్ద సినిమాలకు ఏమాత్రం తగ్గకుండా మొదటి సినిమానే నేను చాలా బాగా చేశాను ట్రైలర్ పాటలు శ్రీకాంత్ రెడ్డి ఆసం యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి శ్రీకాంత్ రెడ్డి ఈఈ ఎస్ఆర్ఐ కాదు సో ఈ సినిమా చేయడం అండ్ ఇక్కడ రిలీజ్ చేయడం మన జస్వితా ఫిలిమ్స్ వాళ్ళు రాయలసీమ రైట్స్ తీసుకున్నారు కడప కర్నూలు చిత్తూరు అనంతపురం అండ్ బల్లారి రైడ్స్ ఒక డెబ్యూట్ మూవీ చాలా బాగా ఆదరిస్తున్నారు అండ్ ఇక్కడ మన కడపలో ఉన్నటువంటి పెద్ద దర్గా అండ్ మన టెంపుల్ అండ్ మన చర్చ్ దేవుని కడప అండ్ చర్చిను విచ్చేయడం జరిగింది అండ్ ఈ సినిమా ఈ ఈ ఆదివారం రెండు ఈ ఆగస్టు రెండో తేదీ సినిమా రిలీజ్ అవుతుంది అందరూ చూసి పెద్దవాళ్ళని కొత్త వాళ్ళని ఎంతోమందిని సపోర్ట్ చేశారు అలా మమ్మల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము ఆగస్ట్ సెకండ్లో లారీ చట్టడం రిలీజ్ అవుతుంది రాయలసీమ ప్రజలందరూ కూడా మీ ఇంట్లో బిడ్డను అనుకొని మమ్మల్ని చూసి మా సినిమా చూసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము దీని దీనికి నేను ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని యాక్టర్ని అమ్మాయి చంద్రశేఖ ఈ సినిమాలోని హీరోయిన్ అండ్ సినిమా వచ్చేసి లారీ చాప్టర్ వన్ కుటుంబ కథా చిత్రం చాలా బాగా వచ్చింది మీ ఇంట్లో తమ్ముడు మీ బిడ్డలాగా ఆదరించి మా సినిమా చూసి మమ్మల్ని మీ సపోర్ట్ చేసి బ్లెస్ చేస్తారని ఆశిస్తున్నాను ప్రతి ఒక్కరు కూడా ఆగస్ట్ సెకండ్ లారీ చాప్టర్ వన్ చూసి సపోర్ట్ చేస్తారని వేడుకుంటున్నాము అందరూ చూ చూస్తారని ఆశిస్తున్నామండి హీరోయిన్ కూడా తెలుగు అమ్మాయి అంటే హీరోయిన్ హిందీ అమ్మాయి హీరోయిన్ హిందీ అమ్మాయి తను మన తెలుగు వాళ్ళని ప్రయత్నం చేశాము దొరకలేదు చేయలేదు అండ్ వర్షం పడుతున్నాయి షూటింగ్కి వెళ్ళాలి ఇమ్మీడియట్గా సో అందుకు ఇమ్మీడియట్గా దొరికిన వాళ్ళతో చేశాము బట్ తను చాలా ప్రాపర్గా సూట్ అయింది కథలో తన పేరు వరలక్ష్మి నా పేరు హర్షవర్ధన్ సినిమాలో హంటర్ అన్నమాట చాలా కుటుంబ కథ చిత్రం చాలా పెద్ద కథ మూడు గంటలు నిడివి ఉంది సినిమా అండ్ ఐదు పాటలు తొమ్మిది ఫైట్లు ఉన్నటువంటి చాలా గొప్ప సినిమా చాలా బాగా చేశాము దీంట్లో నేను కాక కొత్త వాళ్ళు కొత్త వాళ్ళకు నేను అవకాశం ఎక్కువ మందికి ఇచ్చాను కొత్త వాళ్ళు అందరూ అండ్ నేను యూట్యూబ్ లో వీడియో చేసే అబ్బాయిని సో యూట్యూబ్ ద్వారా వచ్చిన మనీతో ప్రతి రూపాయి కూడా పెట్టి ఒక సినిమా చేశాను కృష్ణానగర్లో ఉంటూ అండ్ అందరూ కొత్త వాళ్ళు సార్ ఇందులో వాటి ప్రతి ఒక్కరు కూడా పాత్రలకు న్యాయం చేస్తారు పాత్రలో సూట్ అవుతారు సార్ స్టోరీ లైన్ అప్ ఏమంటే లారీలో ఒక ప్రోడక్ట్ ఉంటుంది సార్ దేశ సంబంధించింది అండ్ అది వచ్చేసి దాని చుట్టూ గ్యాంగులు తిరుగుతూ ఉంటాయి దానికి సంబంధించినటువంటి కథ సార్ కంప్లీట్ గా ఇది అండ్ కుటుంబ కథ చిత్రం రొమాన్స్ యాక్షన్ పాటలు సెంటిమెంట్ కామెడీ ప్రతిదీ కూడా సమకాలంలో మిక్స్ చేసి సినిమా తీసాం సార్ నా పేరు శ్రీకాంత్ రెడ్డి ఆసం సార్ సుమారు రెండు కోట్ల అయింది సార్ సినిమాకి ఐదు లాంగ్వేజ్ లో చిత్రీకరించి విడుదలకు సిద్ధం చేశాం తెలుగు తమిళ్ కన్నడ హిందీ బెంగాలీ పాన్ ఇండియా సినిమా లారీ చాప్టర్ వన్ దాని పాటలు ట్రైలర్లు శ్రీకాంత్ రెడ్డి ఆసమ్ యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి చూసి మాకు ఆగస్ట్ సెకండ్ సినిమాకు వచ్చి ఆశీర్వదిస్తారని భావిస్తున్నాం సార్ ఆ చాప్టర్ టూ ఉంది సార్ అండ్ చాప్టర్ త్రీ కూడా ఉంది దీని రిజల్ట్ బట్టి ప్రయత్నం చేయాలి సార్ లారీ చాప్టర్ వన్ అని ఇప్పుడు ఒక పెద్ద కథ ఒక పెద్ద తరహా సినిమా పెద్ద హీరో చేసేటువంటి కథ ఇది చాలా బాగా చేశాను సార్ ట్రైలర్ పాటలు వదలడం జరిగింది శ్రీకాంత్ రెడ్డి హాసం యూట్యూబ్ ఛానల్లో చాలా బాగా స్పందన వస్తుంది నేను రాయలసీమ పిల్లగాన్ని మీ ఇంట్లో మనిషిని అని ఆదరిస్తారని కొత్త వాళ్ళని ఎంతోమంది చూశారు పెద్దవాళ్ళు చేశారు అందరినీ మమ్మల్ని కూడా చూసి ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాం థియేటర్ రిలీజ్ వెళ్ళిన తర్వాత అక్కడ రిజల్ట్ బట్టి అండ్ ఆల్సో పబ్లిసిటీ అవుతుంది కదా దాని ద్వారా ఓటీటీలోకి